ముందర ఎవరు లేరంటే అంత వెనక్కి మీరు గ్యాస్ పార్టీ కదా.
కుత్బుల్లాపూర్ మండలంలో సర్వే నంబర్ 307, 329, 342 సర్వే నంబర్లలో ల్యాండ్ గ్రాబర్స్ 20 గజాలలో చిన్న చిన్న రూమ్స్ కట్టి వేరే వాళ్లకు అమ్ముతున్నట్టు మా దృష్టిలోకి వచ్చింది. ఈ రోజు 5 బృందాలుగా ఏర్పడి పోలీసు వారి సహకారంతో డిమాలిషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ఏ ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని గుర్తించి వాటిపైన కఠిన చర్యలు కూడా తీసుకుంటాం. ఇప్పటి వరకు దాదాపు 150 చిన్న చిన్న రూమ్స్, అందులో ఖాళీగా ఉన్న ఇళ్లను మేము డిమాలిషన్ చేయడం జరిగింది. అది కూడా అనాథరైజ్డ్గా కరెంట్ పోల్స్ వేసుకున్నారు, అవి కూడా మేము తీయడం జరుగుతుంది. వాటిపైన కూడా విచారణ జరిపి అనధికారంగా ఇచ్చిన వాటిపై కనెక్షన్ తీసేసి వాళ్ళపై కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు దాదాపుగా 200 మంది పోలీస్ సిబ్బంది, మా రెవెన్యూ టీం 100 మందితో కలిసి ఈ రోజు డిమాలిషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సార్, ఈ సర్వే ఎన్ని
వాటిపై విచారణ జరిపి వాటిపై చర్యలు తీసుకుంటాం.
దాదాపు ఎన్ని మీటర్లు?
అదే ఇప్పుడు విచారణ చేపట్టి ఎన్ని మీటర్లు ఇప్పటివరకు ఎంతమందికి ఇచ్చారో వాటిపైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
కబ్జాదారులు కూడా విచారణ జరిపించి దాదాపుగా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
జనరల్గా
రెగ్యులర్ గా గత 6 నెలల క్రితమే డిమాలిషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మళ్ళీ అదే ప్లేస్ లో ఇటువంటి రూమ్స్ నిర్మించడం జరుగుతుంది కాబట్టి రిపీటెడ్ యాక్షన్ అవుతుంది కాబట్టి అవసరమైతే పీడీ యాక్ట్ కూడా వాటిపై చర్య తీసుకోమని మేము రాస్తాం.
ఎంతమందిని గుర్తించి
ఇంకా విచారణలో ఎంతమంది ఉన్నారో వారిని విచారించి వాటిపైన చర్య తీసుకోవడానికి తగు చర్యలు తీసుకుంటాం.
మరి
మా ప్రభుత్వ భూమి రక్షించుకోవడానికి మా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటున్నాం.
ఒత్తిడి ఏమైనా ఉందా?
ప్రభుత్వ భూమి రక్షించుకోవడానికి ఎంఆర్ఓ మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
గతంలో కూడా కూల్చివేత వెంటనే రూమ్లు.
ఆ తర్వాత కూడా
మా రెవెన్యూ సిబ్బంది గత 2 నెలలుగా ఎలక్షన్ విధుల్లో ఉండడం వలన ఈ మళ్ళీ నిర్మాణాలు జరిగినాయి. అట్టి నిర్మాణాలను మేము ఈ రోజు డిమాలిషన్ చేయడం జరుగుతుంది.
కబ్జా కట్టి.
ఇప్పుడు డిమాలిషన్ చేస్తున్నాం కాబట్టి ఇప్పటి నుంచి ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా మా సిబ్బందిని అలర్ట్గా ఉంచుతాం.